జి సి ఆర్ కాలనీ నుండి ఇంద్ర కీలాద్రిపై అమ్మవారికి ఆషాఢమాస సారె సమర్పించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. తొలుత అమ్మవారిని దర్శించుకున్న అనంతరం కాలనీవాసులు 6వ అంతస్తులో అమ్మవారికి సారె సమర్పించారు. అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపైన ఉండాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఈ కార్యక్రమం చేపట్టినట్లు గుండపు చలపతిరావు కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు గుండపు చంద్రశేఖర్ అన్నారు.
గుండపు చలపతిరావు కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న దుర్గమ్మకు ఆషాఢమాస సార కార్యక్రమం జీసీఆర్ కాలనీలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ నియోజకవర్గం శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. అమ్మవారికి సారి సమర్పించేందుకు కాలనీ నుండి పెద్ద ఎత్తున మహిళా భక్తులు పాదయాత్రగా ఇంద్రకీలాద్రికి చేరుకుని అమ్మవారి దర్శనం చేసుకున్న అనంతరం సారి సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమా మాట్లాడుతూ అమ్మవారి ఆషాఢమాస సారి కార్యక్రమంలో తనను భాగస్వామ్యం చేయడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని, అలానే రాష్ట్ర ప్రజలకు మంచి చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడుకు తగిన శక్తిని ప్రసాదించాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షుడు గుండపు చంద్రశేఖర్, ఇతర సభ్యులు మాట్లాడుతూ గత 3 ఏళ్లుగా అమ్మవారికి సారి సమర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. సెంట్రల్ నియోజకవర్గం నుండి గెలుపొందిన బోండా ఉమామహేశ్వరరావు మొట్టమొదటిసారిగా తమ కాలనీకి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు తమకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. జీసీఆర్ కాలనీ వాసులు మొత్తం ఓ కుటుంబంలా ఉంటారని, అన్ని కాలనీలకు ఆదర్శంగా తమ జీసీఆర్ కాలనీ ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
అమ్మవారికి ఆషాఢ మాస సారిని భక్తులు పెద్ద ఎత్తున మరి కనకదుర్గమ్మ తల్లి భక్తులు మా సోదరీమణులందరూ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని చోట్ల నుంచి ఒకవైపు గురు పౌర్ణిమ, ఒకవైపు ఆషాఢ మాసం అమావాస్య మొదటి సారిని తీసుకెళ్తా ఉన్నారు. పెద్ద ఎత్తున మా మహిళా సోదరీమణులందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొనటం, మరి ఇవాళ గుండపు చలపతిరావు కాలనీలో మరి అక్కడ ప్రత్యక్షులు కానీ, గుండపు చంద్రశేఖర్ కానీ, ఇక్కడ స్థానిక పెద్దలు కానీ మరి నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసి ఉదయాన్నే ఈ కార్యక్రమంలో పెట్టారు. మా మహిళా సోదరీమణులందరూ కూడా చక్కటి సంతోషాలతో అమ్మవారికి సారిని సమర్పిస్తూ ఉన్న సందర్భం చాలా సంతోషం. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈ రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందాలి. ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా అమ్మ ఆశీస్సులు, కరుణ, చల్లని కరుణా కటాక్షాలు ఉంటే వేగంగా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి అమ్మవారిని భక్తులందరూ కూడా కోరుకోవాలి.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో గుండపు చలపతిరావు కాలనీ నుంచి వేలాదిగా ఈ కాలనీ వాసులందరూ కూడా ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి సారి సమర్పించుకోవడానికి మేము వెళ్తా ఉన్నాం. ఆ దుర్గమ్మ ఆశీస్సులు మా జీసీఆర్ కాలనీకి, అదేవిధంగా విజయవాడ నగర ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉండాలని సర్వేజన సుఖినో భవంతుని కోరుకోవడం కోసం మేము వెళ్తా ఉన్నాం. అదేవిధంగా మనకి ప్రజానాయకుడు బోండా ఉమా గారు మరి ఎమ్మెల్యేగా గెలిచాక మొట్టమొదటిసారి మరి మా కాలనీకి ఇచ్చేసి మా కాలనీ వాసులంతా కూడా మమైకమైనందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. మా జీసీఆర్ కాలనీ తరఫున ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది ఈ విధంగా వెళ్తా ఉన్నాం. ఇది మూడో సంవత్సరం. మా కార్యక్రమానికి ఇరు సహకరిస్తున్నటువంటి మహిళామణులు, ఎందుకంటే మా జీసీఆర్ కాలనీలో అంతా కూడా ఒక కుటుంబంలాగా ఉంటాం. మా కాలనీ ఎక్కడైనా సరే ఒక ఆదర్శప్రాయంగా, ఆదర్శ కాలనీగా అందరి మనల్ని పొందినటువంటి మా కాలనీలో ఒక కుటుంబంగా అందరం కూడా కలిసి వెళ్తున్నందుకు అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ అమ్మవారి సారి జరుపుకుంటుంటాము ఆషాఢ మాసంలో. ఈ ఆషాఢ మాసం సందర్భంగా మా జీసీఆర్ కాలనీ నుండి కాకుండా ఈ ప్రాంతం మొత్తం కూడా, అంటే ఇతర ప్రాంతాల నుండి కూడా ఈ కాలనీకి వచ్చి అమ్మవారి యొక్క ఈ కార్యక్రమం పాల్గొంటూ అమ్మవారి యొక్క ఆశీస్సులు వీళ్ళు పొందుతూ ఇక్కడ నుంచి మేము అమ్మవారి గుడికి వెళ్తాము. అక్కడ మహామండపంలో ఈ నైవేద్యం అంతా కూడా అమ్మవారికి సమర్పించుకొని ఈ భక్తులు మొత్తం కూడా ప్రసాదం తీసుకుంటాము. ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ చల్లని చూపులు మా కాలనీ మీద, తద్వారా మన రాష్ట్రం మొత్తం మీద ఉండాలని చెప్పనేసి మేము భగవంతుని కోరుకుంటున్నాము.
ఎత్తున మహిళా మనులందరూ సుమారు 500 మంది మహిళా మనులందరూ పాల్గొని ఇది వరుసగా మూడోసారి ఆషాఢ సారి మేము అమ్మవారికి సమర్పిస్తున్నాము. పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు మహిళా మనులందరూ మా కాలనీలో మహిళా మనులందరూ ప్రతి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే, ప్రతి సంవత్సరం ఇది మూడోసారి సక్సెస్ఫుల్గా మన అమ్మవారి సారి సక్సెస్ చేస్తున్నాము. ఓకే, జై దుర్గా భవాని.
మన ఇంట్లోనే ఆడపిల్లకి ఆషాఢ మాసంలో ఎలా అయితే అన్ని సారి పెడతామో అలానే అమ్మవారికి కూడా సారి పెట్టి ఆవిడ ఆశీర్వాదం తీసుకోవాలని కాలనీలో ఉన్న మహిళలందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా అమ్మవారి దయ అందరికీ ఉండాలని, నిజంగానే ముందే మనకు మంచి రోజులు వచ్చాయి, మంచి పాలన వచ్చింది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలు అందరూ కూడా మంచిగా ఉండాలని, ఆ తల్లి దయ ఎప్పుడు కూడా మన మీద ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఇన్వైట్ చేసినందుకు కాలనీ వైజియాస కాలనీ పెద్దలందరికీ కూడా thank you so much. ఎందుకంటే ఇది మా ఫ్యామిలీ లాంటిది. మా ఫ్యామిలీలో ఎలా అయితే అటెండ్ అవుతామో, వీళ్ళు ఏ కార్యక్రమం పెట్టినా మమ్మల్ని పిలుస్తారు, అలానే మేము అటెండ్ అవుతాం. ఎందుకంటే we are family కాబట్టి I'm so happy.
Bhavani అండి. గుండపు చలపతిరావు వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మా జీసీఆర్ కాలనీలో గత 3 సంవత్సరాలుగా మేము ఈ అమ్మవారి సార ప్రోగ్రామాన్ని జరుపుకున్నాం. మొదటి సంవత్సరం 150, రెండో సంవత్సరం 300, మూడో సంవత్సరం 500 దాకా మేము గత 3 సంవత్సరాల నుంచి చాలామంది ఆడపడుచులు మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా అయిన చంద్రశేఖర్ అన్న గారి ప్రోత్సాహంతో బాగా చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇంకా జనాలు జనాలు పెరుగుతున్నారు తప్ప తగ్గట్లేదు. సో ఇది అమ్మవారి సారితో పాటు మా ఆడ